Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొన్ని సందర్భాల్లో తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో తెలియదు, కానీ ఆయన కామెంట్ల వల్ల జరిగే నష్టం మాత్రం అంతా ఇంతా కాదు. రీసెంట్గా పవన్ కళ్యాణ్ ముస్లింలు, కాపులకు రిజర్వేషన్లకు సంబంధించి చేసిన కామెంట్లు కూటమికి తీరని నష్టం చేయటం గ్యారంటీ అనే కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేశారు. కోరుకున్న వారందరికీ రిజర్వేషన్లు కల్పించడం సాధ్యం కాదని పవన్ చేసిన కామెంట్లు నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నాయి. రిజర్వేషన్లకు ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచించాలని పవన్ తెలిపారు. ముస్లిం రిజర్వేషన్లపై బీజేపీ ప్రకటనల వల్ల తాను నిరాశ చెందలేదని ఆయన చెప్పుకొచ్చారు. యువతకు ఉపాధి అవకాశాలు, నైపుణ్యాలు పెంచేలా శిక్షణ ఇవ్వాలని తాను కోరుకుంటున్నానని పవన్ పేర్కొన్నారు. కాపు కులం కూడా రిజర్వేషన్ల కోసం దశాబ్దాలుగా పోటీ చేస్తోందని పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. మొత్తం రిజర్వేషన్లు 50%కి మించకూడదని సుప్రీంకోర్టు స్పష్టం చేసిందని పవన్ పేర్కొన్నారు. పవన్ కనీస అవగాహన లేకుండా చేస్తున్న కామెంట్లు కూటమిని ముంచేయబోతున్నాయని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. పవన్ కామెంట్లపై ఏ విధంగా వివరణ ఇవ్వాలో కూడా బాబుకు అర్థం కావటం లేదు. మరోవైపు జగన్ మాత్రం తాను ముస్లింలకు అన్యాయం జరగనివ్వనని, వాళ్లకు ఎప్పటికీ అండగా ఉంటానని చెబుతున్న సంగతి తెలిసిందే. చంద్రబాబుకు కాలం కలిసి రావటం లేదని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వినిపిస్తున్నాయి.